కిటికీలు వస్తాయి, రెడీమేడ్ కిటికీలు. వాటిని సెట్ చేసుకోవడం కోసం ఈ మూలలు బరాబర్ రావాలి. ఇప్పుడు అప్- అప్పటికి ఇప్పుడు రాలేదనుకోండి, తర్వాత అది మళ్ళీ కటింగ్ చేయాల్సి వస్తుంది గోడ. దీన్ని ఈ విధంగా చూసుకోవాలి వీళ్ళు కట్టుబడులు ముందు కట్టేటప్పుడు అప్రాక్సిమేట్లీగా ఉండాలి, అంటే కొద్దిగా అవి ఇవి రాకుండా మూలమట్టం.
కానీ భలేగా వస్తానే అసలు ఎక్కడ హెచ్చు తగ్గులు.
మళ్ళీ ఇదేంది, ఇదేమో దీన్ని ప్లంబ్ అంటాం మనం.
ఎందుకు రావు అవి? వాళ్ళ పరికరాలు ఉపయోగించే కదా కట్టేది.
ఇది ప్లంబు. ఇటుక కట్టుబడి కట్టేటప్పుడు అదే ప్లంబు.
అది తూకం.
దీన్ని సార్
పైన దానికి కింద దానికి గుండు కరెక్ట్ తలగాలి అక్కడ.
తెలుగులో చెప్పు.
పైన ఇటుక వరుస ఉంటుంది, అది కింది ఇటుక వరుసకు స్ట్రైట్గా కలవడం కోసం ఇట్లా ఇది తగలాలి ఎస్టిమేషన్.
ఆ,
ఉంటుంది.
ఇక్కడ ఇటుకకిను ఇక్కడ పెట్టే ఇటుకకి సరిపోను ఉండాలి.
ఇక్కడ ఇటుక కరెక్ట్ తలగాల.
ఈడ ఆనింది కదా ఇది ప్లంబ్కి, ఇది కూడా ఈ అంచు ఆనాలి.
ఆ, ఆ,
కాబట్టి ఇక్కడ కొద్దిగా తేడా ఉంది, మనం చెప్పుకోవద్దులే కానీ కొద్దిగా జస్ట్
వద్దులే.
దాన్ని సన్నమాల కలిపి కొడతారు.
అయినా అప్రాక్సిమేట్లీగా ఉంది, సరిపోయిద్ది. ఆ తర్వాత మనకు కిటికీలు పెట్టేటప్పుడు సైడ్కు మాల్ వస్తుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు.
నెక్స్ట్ దుబారాలో కలిపేస్తారేమో. దుబారా తోటి కొట్టేస్తారు వాళ్ళు.
ఇది ఇది గుండు, గుండు అంటాం మనం తెలుగులో.
దర్వాజా కూడా పెట్టరాదు. దర్వాజా
దర్వాజాను పెట్టి చూస్తాం.
నేను పెడతావు.
నువ్వు పెడుతూ ఉండు ఒక నిమిషం.
అన్ని
దీనికాడ కూడా
జరగా.
దర్వాజాలని చూసేటప్పుడు సేమ్
మేడం, లంబుది ఒకటి పెడదాం. దూరం దగ్గర జరగరాదమ్మా.
ఏ ప్లంబ్ వద్దు, దాని అది లేదు, అది ఉంది. వర్టికాలిటీ ఏది, వెర్టి లేదు, అదేది ఆత్మస్థాయి, ఆత్మస్థాయి స్పిరిట్ లెవెల్ ఏది?
ఇగో ఇది ఇట్లా బరాబర్ ఉంది. పెట్టు రమేష్,
అది పెట్టు, అది పెట్టు ఇట్లా.
స్పిరిట్ లెవెల్ ఏది?
ఈ స్పిరిట్ లెవెల్కి ఉన్నదా లేదు చూడు. దీని ప్లంబం ఎందుకు కావాలా మీకు ఇంకా?
ఇది స్పిరిట్ లెవెల్
శ్రీవిట్ల వాళ్ళు ఉంది మేడం, చూసాం.
వాళ్ళు కొత్త వదిలేసి పాత వాటిని పట్టుకొని ఊగుతారు.
అవి చూడు, కరెక్ట్గా ఉందా లేదా?
ఇప్పుడు వాళ్ళు చెప్పిన మిషన్ ద్వారానే మనం చూడాలి ఇక్కడ.
కరెక్టే, కరెక్టే ఉంది మేడం, కరెక్టే ఉంది.
అర్థమైందా? ఇప్పుడు ఒక నిమిషం జరు, నన్ను లోలు ఉండండి ఒక్క నిమిషం. అటు
మేడం గారు లోన దోమేయండి.
ఒక ఇటుకలు ఒక వర్టికల్ పెట్టు బాబు, మీరు ఒక వర్తి పెట్టండి అమ్మ.
ఒక వరుస పెట్టండి.